Pura Local.
రేపు జూబ్లీహిల్స్ లో ఉప ఎన్నికలు అయితే రాబోతున్నాయి. మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారు కాబట్టి ఎలక్షన్స్ మళ్ళీ పెట్టి ఎవరొకరిని ఎన్నుకుందాం అనుకుంటున్నారు కాబట్టి ఈ ప్రాంతంలో పార్టీల యొక్క స్పందన ఎలా ఉంది, ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
పార్టీలో స్పందన అంటే మాగంటి గోపినాథ్ 2000 ఇప్పుడు మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యే, 3 సార్లు గెలిచారు. 15 సంవత్సరాలు స్వచ్ఛమైన డైనామిక్ ఎమ్మెల్యే పరిపాలన ఇచ్చాడు, పరిపాలన చేశాడు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే డ్రైనేజీలు కానీ వాటర్ కానీ షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి ఎనీ టైం అన్న ఈ ప్రాబ్లం ఉంటే నేనున్నా అని వాలిపోయే మహానుభావుడు. అంత మంచి వ్యక్తి దేవుడు ఓరవలేక నరగోళ్ళతోటి ఆయన్ని తీసుకెళ్లిపోయినట్లు ఆయన మా మధ్యలో లేనందుకు చాలా బాధగా ఉంది. గోపన్న నాకు చాలా అన్న సంబంధము, ఎందుకంటే స్టార్టింగ్ టీడీపీలో ఉన్నప్పటి నుంచి గోపన్న ఎంబడి ఇప్పటికి కూడా మేము అన్నెంబడే ఉన్నాం. అన్న పోయిన తర్వాత సునీత మేడం గారు ఎంబడి ఉంటున్నాం. ఆమెను గెలిపించుకుంటాం పక్క. ఏ గల్లీ గల్లీ తిరిగినా కానీ మాగంటి గోపినాథ్, మాగంటి గోపినాథ్ ఈ డెవలప్ చేశాడు, ఆ డెవలప్ చేశాడు అని చెప్పని ప్రతి ఒక్క ఇంటింటికి గల్లీ వాడ ఊరు.
అంటే ఇప్పుడు మీరు బీఆర్ఎస్ పార్టీని సపోర్ట్ చేస్తూ వస్తున్నారా, లేకపోతే ఆ క్యాండిడేట్ బాగా చేస్తున్నారని చెప్పేసి ఆయన ఉంటే బెటర్, తర్వాత వాళ్ళ వైఫ్ వస్తే బెటర్ అని చెప్పి?
బీఆర్ఎస్ ప్లస్ వాళ్ళ వైఫ్ క్యాండిడేట్ కంపల్సరీ ఉండాలి. అన్న చేసిన దాంట్లో తను కూడా చేయగలదు. ఎందుకంటే గోపన్న ఏ కార్యక్రమాలు చేశారో వాళ్ళు ఇంట్లో ఎప్పుడో పూట చర్చించుకుంటారు కదా, అలాగే తను కూడా ఇప్పుడు పోయిన తర్వాత సునీత మేడం గారు రావడం అయింది ఉంది ఇప్పుడు అనుభవం.
అనుభవం లేదు కదా ఆమెకి, ఒకవేళ వచ్చినా కానీ.
ఎందుకంటే నేను కూడా స్టార్టింగ్ అలాగే అనుకున్నా, అనుభవం ఉంది తనకు పర్ఫెక్ట్ గా వారు వన్ సైడ్ తను వస్తుంది.
మరి కాంగ్రెస్ వైపు నుంచి ఎలా ఉందంటారు ఇక్కడ ప్రజల స్పందన ఎలా ఉంది?
కాంగ్రెస్ క్యాండిడేట్ వాళ్ళ వాళ్ళ కొట్టుకొని వస్తున్నారు. ఎవడు క్యాండిడేట్ అనేది ఇప్పటిదాకా వాళ్ళకే డిక్లేర్ కావట్లా. నువ్వా నేనా, నువ్వా నేనా, నువ్వా నేనా అని ఉన్నారు. 7-8 మంది ఉన్నారు. ఎవరిని డిక్లేర్ చేస్తారో ఇంకా ఎవరికి స్పందన లేదు.
ఎవరికి ఇస్తే బెటర్ అనుకుంటున్నారు వస్తే?
ఎవరికంటే నేను చెప్పలేనమ్మా, చెప్పలేను. అది చేసిన వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఎవరు వచ్చి చేశారు చెప్పు.
ఇక్కడ వచ్చి ఎవరు చేసిన వాళ్ళు లేరా? పోనీ ఒకరైనా?
కాంగ్రెస్ పెద్దోళ్ళు బాగానే ఉంటారు, ఈ చిచోరు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే రౌడీజము గంజాయి ఇవి చాలా అయిపోయినాయి. ఇంతకుముందు పెట్రోలియం వచ్చేది, పెట్రోలియం రావట్లా. గంజాయి ఎక్కడంటే అక్కడ గంజాయి తాగుతున్నారు. అవన్నీ మేము పెద్దల దృష్టికి తీసుకెళ్ళాము, వాళ్ళు కూడా చూస్తామని అన్నారు. ఇంకా నెక్స్ట్ ఏమవుతుందో చూడాలి మళ్ళీ ఇప్పుడు.
సో మిగతా పార్టీలు ఏమైనా వచ్చే అవకాశం ఉంటారా అంటారు? ఇప్పుడు కవిత కూడా పార్టీ నుంచి సెపరేట్ అయిపోయారు, ఆమెను తీసేశారు. ఒకవేళ కొత్త పార్టీ పెట్టి జూబ్లీహిల్స్ లో కనుక ఆమె పోటీ చేస్తే ఛాన్సెస్ ఉన్నాయి ఆమెకి?
లేదండి, అంత లేదమ్మా.
ఆమెకి లేదా అంత? అలాగే ఇంకొక పార్టీ కూడా ఇప్పుడు మల్లన్న, తీన్మార్ మల్లన్న కూడా పెట్టారు.
తీన్మార్ మల్లన్న కూడా ఒక పార్టీ పెట్టారు. ఇక్కడ కూడా ఒకవేళ ఆయన పోటీ చేస్తే కనుక ఆయన కూడా ఎలాంటి వస్తుందంటారా?
TeenmarMallanna ఎవరు అసలు? ఆడెవడికి తెలుసు TeenmarMallanna? గంటకో పార్టీ మారుతుండు, పూటకో మాట మాట్లాడుతుండు. TeenmarMallanna అంటేనే అది తీరి తీరి తిప్పి తిప్పి కొడితే అంటారు చూడు, సామెత నాకు రావట్లేదు. TeenmarMallanna అంటే పార్టీకి 3 సార్లు తిరిగాడు. ఏ పార్టీలో వెళ్తే అక్కడ 4 రోజులు ఉంటాడు, వాళ్ళని కొండెక్కిస్తాడు, మళ్ళా బయటకు వస్తాడు, మళ్ళీ వాళ్ళని చెప్పులతో కొడతాం అది ఇది అని అంటాడు. అలాంటి వ్యక్తి ఇక్కడ వచ్చాడు అనుకో, ఎవరు స్పందిస్తారని?
ఏం నమ్మకం ఎవరికి ఉంటుందా?
ఎవరికి ఉంటుంది? ఎవరిని స్పందిస్తారు?
కాదు మేడం, ఆయన కాదు.
ఎవరు స్పందిస్తారు? ఇవాళ రేపు జెంట్స్ కంటే లేడీస్కి ఎక్కువగా రాజకీయం అనుభవం ఎక్కువైపోయింది. ఈ రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుంచి అరే ఈ ప్రభుత్వం ఎందుకు వచ్చిందా, వీళ్ళు ఎందుకున్నారా, ఈ పరిపాలన ఏంటని ప్రజలు పబ్లిక్ నెత్తి కొట్టుకుంటున్నారు.
సో అయితే బాగా నడవట్లేదు ఇక్కడ ఉన్నది.
బాగా నడవట్లేదు. ఏముంది చెప్పండి? కళ్యాణ లక్ష్మి ఎంబడి తులం బంగారు అన్నారు, ఇచ్చారా? వాటర్ ఫ్రీ అన్నారు, ఏడుంది వాటర్ బిల్ వేస్తారు. కరెంటు బిల్లు ఫ్రీ అన్నారు, 1500 మందికి ఇస్తే ఇంకా 500 మంది ఎక్కడ పోవాలి? 6 గ్యారెంటీలు ఎక్కడ పోయినాయి? 2500 ఫ్రీ బస్సు నిన్ను ఎవడు పెట్టమన్నాడు? ఆ ఫ్రీ బస్సు బదులు పిల్లలు స్కాలర్షిప్ ఇవ్వడము, లేకపోతే ఇంకొకటి హాస్పిటల్ పెద్దది కట్టి.
మహిళలకు ఉపయోగపడుతుంది కదా, వాళ్ళు బయటకు వెళ్ళి జాబ్ చేసుకోవడానికి.
ఏంది మహిళల అట్ట? నేను కూడా ఒక మహిళనే. అత్త మాట వినట్లేదు, మరిది మాట వినట్లు, మొగుడు మాట వినట్ల. రేవంత్ రెడ్డి వచ్చి చంద్రబాబు నాయుడు కేసీఆర్ ఉన్నప్పుడు మహిళలు అంటే ఒక అన్నవతంగా ఉండేది. రేవంత్ రెడ్డి వచ్చి మహిళల్ని రోడ్డు ఎక్కించాడు, విచ్చలు విడిగా తిరుగుతుండ్రు. ఆ గుడికి అంటారు, ఇది అంటాడు, ఇంట్లో వచ్చారు పిల్లలు వచ్చేళ్ళకు ఆడ ఇంట్లో ఉండ. నేను ఒక లేడీని, నేనంటే బస్సులో వెళ్ళను, బస్సులో వెళ్ళను నేను, నాకు వెహికల్ ఉంది. అట్లా ఫ్రీ బస్సు పెట్టి మహిళల్ని రోడ్డు మీద తెచ్చింది ఫస్ట్ ఆఫర్ రేవంత్ రెడ్డి. జెంట్స్కి మెయిన్ రెస్పెక్ట్ లేదు పాపం. జెంట్స్కి కండక్టర్లు అయితే భయపడుతున్నారు, డ్రైవర్లు భయపడుతున్నారు, ఏ సమయంలో ఎవరు కొట్టుకుంటారో, మేము వాళ్ళని మాట్లాడితే మమ్మల్ని ఎవరు కొడతారని పాపం జెంట్స్కి తరపున నేను మాట్లాడుతాను, మా అన్న తమ్ముళ్ళు తరపున. ఫ్రీ బస్సు పెట్టి ఒక జెంట్స్కి ఒక మగోడు అనే వాల్యూ తీసేశాడు రేవంత్ రెడ్డి.
సో రేపు ఎలాగో ఇక్కడ జూబ్లీహిల్స్ లో ఉప ఎన్నికలు రాబోతున్నాయి, మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారు కాబట్టి. సో ఈ పార్టీ ఇక్కడ ఈ ప్లేస్ నుంచి ఎవరు గెలిస్తే బాగుంటది అనిపిస్తుంది? ఏ పార్టీ గెలిస్తే ఇక్కడ పనులు జరుగుతాయి అని చెప్పేసి?
అంటే ఇప్పుడు క్యాండిడేట్ని బట్టి ఇక్కడ ఎలక్షన్స్ ఓట్లు వేస్తారండి. ఎవరైనా సరే క్యాండిడేట్ని బట్టే వేస్తారు, క్యాండిడేట్ని చూస్తారు.
పార్టీ కాకుండా క్యాండిడేట్ ని చూస్తారు.
మాగంటి గోపినాథ్ గారు బాగా చేశారు ఇక్కడ అందరికి, లేని వాళ్ళకి మంచి ఫుల్ సపోర్ట్ ఇచ్చేవాడు. అన్నిట్లలో ఉంది. రోడ్డు కన్స్ట్రక్షన్ అప్పుడు కూడా వచ్చి తను సర్వే చేసి అన్ని బాగా చేశాడు. ఇప్పుడు వాళ్ళ వైఫ్ మనకి అంతగానము తను తెలియదు, రాజకీయం ఎలా చేస్తారో తెలియదు. ప్రజెంట్కి అయితే ఇప్పుడు క్యాండిడేట్ని బట్టి వేస్తారు ఎలక్షన్స్లో ఓటు.
మరి బీఆర్ఎస్ నుంచి ఆయన చనిపోయారు కాబట్టి వాళ్ళ వైఫ్ ని నిలబెడతారు, ఆమెకి వేసే ఛాన్స్ ఉన్నాయా? లేదు ఇంకా ఆమె చెయ్యలేదు అనుకుంటే కాంగ్రెస్ వైపు నుంచి వేరే క్యాండిడేట్ ని ఎవరినైనా ఎన్నుకునే ఛాన్సెస్ ఉన్నాయంటారు ఇక్కడ?
బై చాయిస్, అది మనం సీక్రెట్ చెప్పకూడదమ్మా. మనం ఇప్పుడు ప్రజెంట్గా ఎలక్షన్స్ టైంలో ఇవన్నీ మనం మాట్లాడకూడదు.
అవును.
నేనైతే క్యాండిడేట్ని చూసి వేస్తాను ఓటు.
కాంగ్రెస్ లో ఎవరు బెస్ట్ అనిపిస్తుంది? ఏ క్యాండిడేట్ బెస్ట్ అనిపిస్తుంది?
ఇంకా ఎవరు డిక్లేర్ చేయలేదు కదా.
డిక్లేర్ కాలేదు కానీ ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు కదా
నవీన్ యాదవ్ అయితే ఫుల్ సపోర్ట్ ఉంటుంది ఇక్కడ.
ఇక్కడ ఈ ఏరియాలో.
నవీన్ యాదవ్. ఇంకా వేరే వాళ్ళు మా ఆయనకైతే మహమ్మద్ ఆయన పేరు ఉంది కదా,
ఆయన
ఆయనకు మాత్రం ఆయనకి రాదు కదా ఇప్పుడు.
అవును, ఆయనకి రాదు, ఆయనకి ఇచ్చేసారు కాబట్టి ఆల్రెడీ సీట్ ఆయనకి రాదు.
నవీన్ యాదవ్కి అవును అంతే.
సో నవీన్ గారు వస్తేనే చేస్తారు అనిపిస్తుంది.
ఆయన
ఆయనకి ఇస్తారు అనిపిస్తుందా సీటు కూడా కాంగ్రెస్ నుంచి?
99% అని అనుకుంటున్నాం. మా ఏరియా అయితే అందరం అదే అనుకుంటున్నాం, ఆయనకే సపోర్ట్ చేస్తారు.
ఎలా ఉంటది ఆయన పనులు అనేవి? ఇప్పటి వరకు అయితే ఆయన రాలేదు ఎప్పుడు ఇక్కడికి, అంటే అధికారంలోకి రాలేదు.
రాలేదు కానీ
కానీ ఇక్కడ అంటే ఎలా పనులు ఎలా చేసేవారు? ఏదైనా వచ్చేవారా, ప్రజలతో మాట్లాడేవారా, ఎలా ఉండేది?
వస్తారు వస్తారు, అన్నిట్లలోనూ వస్తారు, మాట్లాడతారు. అన్ని బస్సీకి అన్ని వచ్చేస్తారమ్మా. ఆయన దగ్గరే కదా, బై వాకబుల్గా నడుచుకుంటూనే వస్తాడు అందరు.
సో ఎప్పుడు పిలిచినా కానీ వచ్చేస్తారు.
వచ్చేస్తారు. చిన్న చిన్న గొడవలైనా సరే తనే వచ్చి పరిష్కారం చేస్తారు.
సో అందుకు ఆయన వస్తే బాగుంటది అనిపిస్తుంది.
వస్తు ఆయనకి తప్ప ఎవరికి ఇచ్చినా సరే అంతగానం తెలియదు కదా. ఈ లొకేషన్ లో ఆయన పేరే ఉంది, వేరే వాళ్ళ పేర్లు ఎక్కువ తెలియదు కదా. అదే
సో మరి ఇంకొకటి, కాంగ్రెస్ ప్రభుత్వం పాలన ఎలా ఉందంటారు? ఈ 1.5 year అయింది ఇప్పుడు.
మామూలుగా ఉంది. ఇంకా వీళ్ళు కొత్త కొత్త కదా. అదే
ఏమైనా అందాయా పథకాలు ఏమైనా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి?
మాకు ఏం అందలేదమ్మా. నార్మల్గా అయితే మాకు కరెంటు బిల్లు అందలేదు, గ్యాస్ అంటే మాది సపోర్టింగ్, మాది వైట్ రేషన్ కార్డు కాదు కదా, పింక్. మేము కూడా ఆ ఛాన్స్ మాకు లేదు. కానీ ఇచ్చే వాళ్ళకైతే ఇస్తున్నారు, బాగానే ఇస్తున్నారు.
బస్సెస్ అవి వాడుకుంటున్నారా మరి? ఫ్రీ బస్సు?
వాడుతున్నాం. బస్సు కన్నా లేని వాళ్ళకి హెల్ప్ చేస్తే బాగుంటుందమ్మా. ఇప్పుడు బస్సులో అనవసరమైన వాళ్ళు కూడా ఎక్కుతున్నారు. అందులో అనవసరమైన వాళ్ళు రావడము, టెంపుల్కి వెళ్దాం అనుకుంటే చాలు మొత్తం లేడీసే ఉంటారు అందులో.
అవును
ఇంకా అసలు జెంట్స్కి అలౌటే ఉండదు నార్మల్గా.
అవును.
అది జాబ్ చేస్తే వాళ్ళకి, సీనియర్ సిటిజన్ వాళ్ళకి ఫ్రీ బస్సులు ఇస్తే బాగుంటుంది. ఇలా కాకుండా అలా ఇస్తే బాగుంటుంది.